ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యం ముప్పై ఒకటవ కీర్తన ఇరవై మూడవ వచనం. యెహోవా విశ్వాసులను కాపాడును. దేవుడు విశ్వాసులను కాపాడేవాడు. ఈ లోకములో ఎన్నో అపాయాలు మనలను చుట్టుముట్టి వెంబడించుతూ ఉంటాయి. ఆపదల మధ్య మనము ప్రయాణము చేయవలసి వచ్చును. అంతేకాక మన శత్రువులు అకారణముగా మన ప్రాణమును తీయడానికి పొంచి ఉంటారు. ఎన్నో అపాయాలు మన చుట్టూ ఉన్న తన యందు విశ్వాసము కలిగిన దేవుడు తన భక్తులను కాపాడేటువంటి వాడు అని ఇక్కడ కీర్తనాకారుడు చెబుతున్నాడు. అవును, తన భక్తులను ఆయన కాపాడి వారి యొక్క మరణవేదను తొలగించేటువంటి గొప్ప దేవుడు ఆయన. దానియేలు మీద ఆయన శత్రువులు పగబట్టి రాజుకి ఫిర్యాదు చేసినారు. అయితే రాజు తన స్నేహితుని కాపాడాలని ప్రయత్నం చేశాడు, కానీ అది అతనికి వీలు కాలేదు. అందువలన దేశ చట్టానికి లోబడి మరణశిక్షను విధించి సింహాల బోనులో అతన్ని వేసినాడు. అయితే రాజుకు ఒక నమ్మకం ఉన్నది, దానియేలు దేవుణ్ణి సేవించేవాడు గనుక తప్పక దేవుడు అతన్ని కాపాడుతాడన్న నమ్మకము, విశ్వాసము ఆ రాజుకు కలిగినందున రాజు వేకువనే సింహాల గుహనకు వెళ్ళి దానియేలును చూసి, దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న దేవుడు నిన్ను కాపాడేనా అని అన్నాడు. అందుకు దానియేలు అన్నాడు, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిని గనుక దేవుడు తన దూతని పంపి సింహాల నోళ్లను ఆయన మూసినాడు అని చెప్పాడు. అవును, దేవుడు తన యందు విశ్వాసముంచేటువంటి వారిని కాపాడగలిగిన శక్తిమంతుడు ఆయన. ఏ ఆపద నిన్ను చుట్టుకున్నా, నీవు ఎరగనటువంటి అపాయము నీ మీద పడాలని పొంచి ఉన్నా ఆయన తన యందు విశ్వాసము కలిగిన వారిని కాపాడేటువంటి వాడు. నిన్ను కాపాడు దేవుడు ఆయనే. నీ మార్గములో నిన్ను కాపాడువాడు, నీ ప్రాణమునకు ఎలాంటి అపాయం రాకుండా నిన్ను కాపాడేవాడు, నీ శ్రమలన్నిటిలో నుండి నిన్ను కాపాడేవాడు, నీ వేదనలో నుండి నిన్ను కాపాడి నిన్ను రక్షించి భద్రముగా నీ ప్రాణమును సురక్షితముగా కాపాడగలిగిన మహాదేవుడు ఆయన. ఏ ఆపదను చూసి నువ్వు భయపడుతూ ఉన్నావు? దేవుడి దినమంటున్నాడు, నిన్ను కాపాడువాడను నేను అంటున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారులారా, నమ్మకంతో ప్రభుకి వందనాలు తెలియచేయండి. ఆయనే మిమ్మలను కాపాడువాడు. ప్రార్థించుదాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలు నీ వైపు చూసి మొరపెట్టినప్పుడు నీ విశ్వాసులను కాపాడే గొప్ప దేవుడు గనుక నీ బిడ్డలను కాపాడి వారి భీతిని తొలగించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.